Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభువారు మనకు అనుగ్రహించారు. ఈరోజు కూడా ప్రేయర్ ఉంటుంది, దయచేసి అందరూ ప్రార్థన చేయడానికి సిద్ధపడండి. సాయంకాలం ఏమో విజ్ఞాపన సిద్ధపాటు కూటం ఉంటుంది, ఈ విషయాన్ని గమనించండి. రండి ప్రియ దైవజనమ, ఈ దినం కొరకు ఒక లేఖనాన్ని చదువుకొని మనము దేవుని యొక్క దైవ ధ్యానం చేద్దాం. ఈ దినం కూడా ఒక లేఖనాన్ని చదువుకొని దైవ ధ్యానం క్లుప్తంగా చేద్దాం రండి. స్ముర్నలో ఉన్న సంఘపు దూతకు ఇలాగు రాయము, మొదటివాడు కడపటివాడునయుండి మృతుడునయుండి మరలా బ్రతికిన వాడు చెప్పిన సంగతులేవనగా, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడివే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలను నీకు కలుగు దూషణనే నేనెరుగుదును. నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము, నువ్వు పొందబోవు శ్రమలకు భయపడకుము. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా నుండుము. నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను. సంఘముతో ఆత్మ చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. జయించువాడు రెండవ మరణము వలన ఏ హాని చెందడు. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన లేఖనాల్లో నుండి కొన్ని విషయాలు మాకు నేర్పించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనలను ప్రేమించి ఎంతగానో ఆయన కృప చూపించి ఆయన మన కొరకు ఎన్నెన్నో మేలులు జరిగిస్తూ వస్తున్నాడు. యేసయ్యకు మహిమ కలుగునుగాక. ఎన్ని మేలులు చేస్తున్నాడు అని మనము ఆలోచిస్తే ఆయన చేస్తున్న మేలులు మనము వివరించలేము, వర్ణించలేము. అవి లెక్కకు మించినవి దైవజనాంగమా. ఆ విషయాలను మనము చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలని ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తున్నాను. అయితే ప్రకటన గ్రంథ సారాంశంలోనికి మనము వచ్చాము, ప్రకటన గ్రంథం చదువుకున్నాము. అయితే ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఒకటి చాలా జాగ్రత్తగా మనం ధ్యానం చేస్తూ వస్తున్నాం. పద్మాసులంకలో ప్రభు అయినటువంటి యేసు తన సంఘానికి రాసినటువంటి ఈ లేఖలు ఏమండి, పద్మాసులంకలో ప్రభు అయిన యేసు తన సంఘానికి రాసి పంపినటువంటి లేఖలను, ఆ లేఖల యొక్క పంపించినటువంటి ఆ సందేశాన్ని మనము రెండు ప్రధాన భాగాలుగా విభజించవచ్చు. రెండు ప్రధాన భాగాలుగా విభజించి మనం జాగ్రత్తగా ఆలోచిస్తే మనకు అర్థమవుద్ది. ప్రియాదయజనమ, సంఘాన్ని సవరించి చక్కదిద్ది పరిశుద్ధపరిచే 7 లేఖలు మొదటి భాగము. 7 సంఘాలకు 7 లేఖలు మొదటి భాగము. ఏంటంటే సంఘాన్ని సవరించి చక్కదిద్ది పరిశుద్ధపరిచి ఒక ఉన్నతమైన స్థితిలో దేవుడు సంఘాన్ని ఉంచాలని కోరుకున్నాడు. ఇది మొదటి భాగము, ప్రకటన గ్రంథం యొక్క మొదటి భాగము. కాబట్టి ఈ లేఖనాలు ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 3వ అధ్యాయంలో రాయబడి ఉన్నటువంటి ఈ యొక్క ఈ అంశాలు ఏమండి, ఈ 2వ అధ్యాయం 3వ అధ్యాయంలో రాయబడి ఉన్నటువంటి ఈ అంశాలు, ఆ తర్వాత రాను రాను ఉన్న కాలంలో దేవుని యొక్క సంఘానికి ప్రభువును విసర్జించిన భ్రష్టలోకానికి సంభవించబోతున్నటువంటి పరిస్థితులు సమగ్ర వివరణ రెండో భాగము. ఇది ఈ సులువైనటువంటి విధానంలో విభజన మాత్రమే సమగ్రము విభజన మనందరము చూపబడుతుంది, మనందరికీ చూపబడుతుంది. అయితే ఈనాడు ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ ప్రఖ్యాతులు గాయించినటువంటి ప్రఖ్యాతులు బోధకులలో ఒక విచిత్రమైనటువంటి ధోరణి కనబడుతుంది. ఒక విచిత్రమైన ధోరణి కనబడుతుంది. ఏమిటా విచిత్రమైనటువంటి ధోరణి ఏమిటంటే, 7 సంఘాల లేఖలు అవసరానికి మించి ఆసక్తి కనబరుస్తున్నారు. రాను రాను ప్రకటన గ్రంథం అంటేనే ఏంటో ఏమండి, సంఘాలు లేఖలు అన్న ఆ 7 సంఘాలకే మరి పోల్చి ఆ 7 సంఘాలు అన్యభావము విశ్వాసుల్లోనూ బోధకుల్లోనూ బాగా ఎల్లుపుకుతున్నట్లు మనకు కనిపిస్తుంది. ప్రియదైవజనమ, ఇవన్నీ చాలా హెచ్చుగా మనకు కనిపిస్తున్నాయి. అసలు ఈ బోధకులు ప్రకటన గ్రంథంలోనే మిగతా అధ్యాయాలను ప్రాముఖ్యతను గ్రహించలేదు. ఏమండి, తదిమా గ్రంథాలలో ఉన్నటువంటి రాయబడిన లేఖనాలను సంభవాలను జరగక మునుపే మనము ఎత్తబడి వెళ్ళిపోతాము అన్న ఒక విశ్వాసంతో ఉన్నారు. ఈ సంఘమంతా దిద్దుబాటు జరగాలి, సార్వత్రిక సంఘం అవ్వాలి, అందరూ ఒక కుదురుబాటులోకి రావాలి అనేది మర్చిపోయి ఎగిరెగిరి వెళ్ళిపోతున్నామని ఎగిరెగిరి వెళ్ళిపోతున్నారు. ఇది క్రైస్తవ సమాజానికి తగదు. ఈ గ్రంథములో, ప్రకటన గ్రంథంలో మిగతా అధ్యాయాలు ప్రాముఖ్యతను గ్రహించట్లేదు. తదిమ గ్రంథాలలో రాయబడినటువంటి భయంకరమైనటువంటి సమాజాలు జరగక మునిపే మనము ఎత్తబడి వెళ్ళిపోతాము అన్న నమ్మకము వీరిలో చాలా ఎక్కువగా ఉంది ప్రియాదయ జన్మ. అయితే వీరిలో ఉన్నటువంటి నమ్మకం ఏంటంటే, ప్రపంచంలో అత్యధిక సంఖ్యకులైనటువంటి బోధకులు తతిమా 19 అధ్యాయాలు విశ్రమించి కేవలము మొదటి 3 అధ్యాయాలపైనే తమ దృష్టి అంతా కేంద్రీకరించారు. అయితే అంతకు మించి దేవుని సంఘానికి ఆశీర్వాదకరంగా అత్యవసరము అయిన ఉద్దేశము ఎంతో ఈ ప్రశస్త గ్రంథాల్లో నిక్షిప్తమై ఉన్నది. అందుచేతనే ఈ గ్రంథము వాక్యములను చదువువారును వీటిని వివరించి రాయబడిన ఆ సంగతులను గైకొనుచున్నారు ధన్యులు అని ప్రత్యేకంగా ఈ ప్రశస్త గ్రంథమంతా ప్రధానాన్ని గూర్చి ప్రభు సెలవిస్తున్నాడు. అంటే ఈ గ్రంథములోనే ఉన్న సంపూర్ణ ప్రాముఖ్యతను అది గుర్తుపట్టి ఏదో ఒక ఆశీర్వాదకరం ద్వారా కోల్పోతున్నారా, లేకపోతే ఎలాగా దీన్ని మనము ఎదుర్కోవాలి అనేది మనం గమనిస్తే, అది ప్రకటన గ్రంథం 2 అధ్యాయాలు చదివి ఆ 2 అధ్యాయాలు ఉన్నటువంటి సారాంశాన్ని మనం ధ్యానం చేసుకొని అప్పుడు ఆ ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి సారాంశాన్ని ప్రజెంట్ చేస్తే నీకు నాకు మనకు దేవుడు దీవిస్తాడు. ఆయన మహిమ ప్రభావంతో నిన్ను నన్ను నింపి ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్య ఫలం చేసి మహిమ పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.